Second Timothy chapter four verse seven. Timothy రాసిన రెండో పత్రిక నాలుగో అధ్యాయం ఏడో వాక్యంలో ఒక మాట ఉంటుంది, నేను మంచి పోరాటం పోరాడి తిని నా పరుగుని కడముట్టించింది, నా విశ్వాసమును కాపాడుకుంటుంది. I fought a good fight, I finished my race, I kept my faith. పౌలు భక్తుడు అంటున్నటువంటి మాట ఇది. జీవితం ఒక పోరాటం. ఆ పోరాటంలో ఎక్కడ వెనకడుగు వేయకుండా పోరాడాలి. నీ పరుగుని కడబుట్టించాలి. మధ్యలో మిడిల్ డ్రాప్ అయిపోతే చేతకాని అసమర్థుడు అంటారు. పౌలు భక్తుడు ఏమన్నాడు? నేను మంచి పోరాటం పోరాడను, నా పరుగు మధ్యలో ఆపేశానని రాశాడా? నా పరుగుని up to the end, up to the destiny, I I keep on running, పరిగెడుతూనే ఉన్నాను నా గమ్యం వరకు. క్రైస్తవుడు ఎక్కడ కూడా ఆగిపోకూడదు, సాగిపోతూనే ఉండేవాడే క్రైస్తవుడు. నువ్వెక్కడ నిలిచిపోయావా అసమర్థుడు అని అర్థం, పిరికివాడివి అని అర్థం, ఓడిపోతున్నవాడివి అని అర్థం. నువ్వు పరిగెడుతున్నప్పుడు నీకు కనపడాల్సింది ఏంటో తెలుసా? ముందున్నవాడిని చూసి ఎప్పుడు పరిగెట్టకు, ఓడిపోతున్నానని భయం వేస్తుంది. నువ్వు పరిగెడుతున్నప్పుడు నీ వెనకున్నవాడిని చూడు. ఎందుకో తెలుసా? నువ్వు ముందున్నవాడిని చూస్తూ పరిగెట్టడం మొదలు పెడితే, అరే నేను వెనకబడిపోయానే, నేను ఓడిపోతున్నానని భయం వస్తుంది నీకు. నీ వెనకున్నవాడిని చూడాలి. అయితే ఒక కథ చెప్తాను మీకు. ఒకసారి ఒకసారి ఒక నడుచుకుంటూ వెళ్తూ ఒక వ్యక్తి రోడ్డు మీద వెళ్తున్నాడు. నడుచుకుంటూ ఒక వ్యక్తి రోడ్డు మీద వెళ్తున్నాడు. నడుచుకుంటూ వెళ్తున్నవాడు సైకిల్లో వెళ్ళేవాడిని చూశాడు. సైకిల్లో వెళ్ళేవాడిని చూశాడు. అనుకున్నాడు, దేవుడు ఎంత గొప్పవాడు చూడు, వాడికి సైకిల్ ఇచ్చాడు, నేను నడుచుకుంటూ ఇలాగే ఈడ్చుకుంటూ వెళ్ళాలి కాళ్ళని, వాడు ఎంత అదృష్టవంతుడో, దేవుడు వాడికి ఎంత కృప ఇచ్చాడో అనుకున్నాడు. ముందున్నవాడిని చూసి. సైకిల్లో వెళ్ళేవాడు ముందున్న బైక్లో వాడిని చూసి అనుకున్నాడు, వాడు ఎంత అదృష్టవంతుడు, దేవుడు వాడికి కృప ఎంత ఇచ్చాడో, చక్కగా ఎండబా తెలియకుండా బైక్లో ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాడు, నా బతుకు నా దరిద్రం చూడు ఎలాగుందో, బతికినంత కాలం ఈ సైకిల్ తొక్కి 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 బతికి సావాల్సిందే, ఏంటో ఈ దరిద్రం అనుకున్నాడు. ఆ బైక్లో ఉండేవాడు ముందర వెళ్తున్నటువంటి కారు అతన్ని చూసి అనుకున్నాడు, ఆ కారులో వాడు ఎంత అదృష్టవంతుడో, దేవుడు వాడికి ఎంత గొప్ప కృపనిచ్చాడో చూడు, చక్కగా ఏసీ వేసుకొని పాటలు పెట్టుకొని అసలు అలసటే లేకుండా వెళ్ళిపోతూ ఉన్నాడు, నా బతుకు నా దరిద్రం ఏంటో, ఎంతసేపు ఎండలో పడి బైక్లోనే వెళ్తూ ఉండాలి అనుకున్నాడు. ఇప్పుడు నేను ఒక ప్రశ్న అడుగుతా, వీళ్ళల్లో దేవుడి కృప అధికముగా ఎవరికి ఉంది? ఎవడు అదృష్టవంతుడు, ఎవడు దరిద్రుడు, ఎవడు పేదవాడు, ఎవడు లేనివాడు, ఎవడున్నవాడు?
ఎవరు లేనివాడు ఎవడున్నవాడు? బైకోడు అంటున్నాడు కారోడు గొప్పోడు, దేవుడు కృప ఇచ్చాడని. సైకిలోడు అంటున్నాడు బైకోడే గొప్పోడు, దేవుడు వాడికి కృప ఇచ్చాడని. ఇక్కడ ఎవడికి వాడికి దేవుడి కృప అర్థం కాల. అందరికీ అర్థమవుతుందంటే తెలుసా, ఎదుటోడి కృప అర్థమవుతుంది తప్ప ఈడి కృప అర్థం కావటంలా. వీడికి కృప ఇచ్చాడు దేవుడు, ఆ కృప అర్థం కావటంలా. ఎవరి కృప అర్థమవుతుంది? అందుకే క్రైస్తవుడు క్రైస్తవ జీవితంలో పరిగెడుతున్న పరుగు పందెంలో ఎప్పుడు కూడా ముందు వాణ్ణి చూడకూడదు, నీకంటే వెనక వాణ్ణి చూడు. వెనక వాణ్ణి చూసినప్పుడు నీకేమర్థమవుతుంది తెలుసా? ఇదే కథ మరలా చెప్తా. కారులో వెళ్తున్నవాడు వెనకున్న బైక్లో వాడిని చూశాడు మిర్రల నుంచి. వాడు అనుకున్నాడు, ప్రభువా నీ కృప చాలా గొప్పది నాయనా, నాకు కారు ఇచ్చావు, నీకు స్తోత్రం. బైక్లో వెళ్తున్నాడు, ముందున్న కారు అతని కాకుండా వెనకొస్తున్న సైకిల్లోని చూసి అంటున్నాడు, ప్రభువా నీకు స్తోత్రం నాయనా, నీ కృప చాలా గొప్పది, నాకు కనీసం బైక్ ఇచ్చావు, నీ కృప నాకు చాలునయ్యా. సైకిల్లో వెళ్తున్నాడు, ముందున్న బైక్ వాడిని కాకుండా వెనక నడుచుకుంటూ వచ్చేవాడిని చూసి అంటున్నాడు, ప్రభువా నీకు స్తోత్రమయ్యా, నీ కృప చాలా గొప్పది నాయన, నాకు సైకిల్ అయినా ఇచ్చావు తండ్రి, నీ కృప నాకు చాలునయ్యా అన్నాడు. ఆ నడుచుకుంటూ వచ్చేవాడు ముందున్న సైకిల్ వాడిని కాకుండా వెనక వీల్ చైర్లో ఒక ఒక వ్యక్తి వస్తుంటే ఆ వ్యక్తిని చూసి అంటున్నాడు, ప్రభువా నీకు స్తోత్రం నాయనా, నీ కృప చాలా గొప్పది, కనీసం నడవటానికి నాకు రెండు ఆరోగ్యవంతమైన కాళ్ళు ఇచ్చావు, నీ కృప నాకు చాలు. ఆ వీల్ చైర్లో ఉన్నవాడు ముందున్న నడిచే వ్యక్తిని కాకుండా వెనక అప్పుడే హాస్పిటల్ దగ్గర అంబులెన్స్లో వన్ నాట్ ఎయిట్లో ఒక స్ట్రెచ్చర్ మీద నడుములు ఇరిగిపోయిన వ్యక్తిని దించుతుంటే వాడిని వెనక్కి తిరిగి చూసి అనుకున్నాడు వీల్ చైర్లో వాడు, ప్రభువా నీకు స్తోత్రం, నీ కృప చాలా గొప్పది ప్రభువా, కనీసం కూర్చొని ప్రకృతిని ఆస్వాదించే కృప ఇచ్చావు, నీ కృప నాకు చాలు నాయనా. స్ట్రెచ్చర్లో ఉండేవాడు ముందులో ఉన్న వీల్ చైర్లో ఉన్నవన్నీ కాకుండా వెనక్కి తిరిగి చూశాడు. వెనక కనిపించింది అంటే తెలుసా, ఒక వ్యక్తి చనిపోతే, యవ్వనస్తుడు చనిపోతే ఆ శవాన్ని పట్టుకొని హాస్పిటల్ నుంచి బయటకు వస్తున్నారు. తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులందరూ కూడా ఆక్రందనలు చేసుకుంటూ ఏడ్చుకుంటూ ఆ స్ట్రెచ్చర్లో ఉన్నవాడు ముందున్న వీల్ చైర్లో వాడిని కాకుండా వెనకున్నటువంటి ఆ శవాన్ని చూసి అంటున్నాడు, ప్రభువా నీకు స్తోత్రం, నీ కృప చాలా గొప్పదయ్యా, నీ కృప నాకు చాలు నాయనా, ఈరోజు నన్ను సజీవుడిగా సజీవుల గుంపులో ఉంచావు, నీకే స్తుతి కలుగునుగాక అన్నాడు. ఇప్పుడు ఎవరు అదృష్టవంతుడు, ఎవరు దురదృష్టవంతుడు? నీ జీవితంలో దేవుడిచ్చిన కృప నీకు అర్థం కావాలంటే నువ్వు చేస్తున్న పరుగు పందెంలో ముందున్న వైపు చూడకు. నీకంటే వెనక ఎందరో ఉన్నారు, నీకంటే వెనక పడిపోయిన వాళ్ళు ఉన్నారు. అసలు నీ ప్రాబ్లం ఏంటి సార్? What's your problem? సొంత ఇల్లు లేదని ఒకటి బాధ, చిన్న ఇల్లు అని ఒకడికి బాధ, పూరి గుడిసెని ఒకడికి బాధ, పెద్ద బంగ్లా లేదని ఒకడికి బాధ, ఎవడికి వాడికి బాధే.
కారున్నోడికి పెద్ద కారుని చూస్తే బాధ, బైక్ ఉన్నోడు కారును చూస్తే బాధ. ఈ బాధ ఎప్పుడు పోతుంది? ఈ తృప్తి మనిషికి ఎప్పుడు వస్తుంది? రాదో. నువ్వు చచ్చిపోయి మట్టిలో పాతెట్టేస్తే దరిద్రం వదిలిపోద్ది, కానీ నీకు మాత్రం తృప్తి కలగదు ఇంకా జీవితంలో. వంద కోట్లు, వెయ్యి కోట్లు, లక్ష కోట్లు సంపాదించినోడు కూడా తృప్తి లేదు ఈరోజు. No satisfaction. తృప్తి ఎప్పుడు వస్తుంది తెలుసా? దేవుని విలువ అర్థమైనప్పుడు, దేవుని కృప అర్థమైనప్పుడు తృప్తి కలుగుతుంది. తృప్తి ఎప్పుడు కలిగిద్ది తెలుసా? నీ వెనక ఉన్నవాడిని చూస్తే నీకు తృప్తి కలిగిద్ది. దేవుని కృప నీకు అర్థమైతే. సొంతిల్లు లేదని ఒకడు బాధపడుతుంటే, అద్దింట్లో ఉన్నాను ఒకడు బాధపడుతుంటే, మీకు ఒక విషయం తెలుసా? ఒక విషయం తెలుసా? నిరాశ్రయులైన వారు కనీసం తలదాచుకోవటానికి గూడు లేక ఫుట్పాత్ల మీద, రోడ్ల మీద, చెట్ల కింద, రైల్వే స్టేషన్లో, బస్ స్టేషన్ల దగ్గర ఎంతమంది వానకు తడిచి, గాలికి ఆరిపోయి, ఎండకు ఎండిపోయి చచ్చిపోతున్నారు తెలుసా? నీడలేక, తలదాచుకోవటానికి నీడలేక చచ్చిపోతున్న వాళ్ళు ఒక్క రోజుకి రెండు లక్షల యాభై ఆరు వేల మంది తలదాచుకోవటానికి నీడలేక చచ్చిపోతుంటే నీ బాధ ఏంటి సార్? సొంతిల్లు లేదని బాధ నీకు, చిన్న ఇల్లని బాధపడుతున్నావా, అద్దిల్లని ఏడుస్తున్నావా, తలదాచుకోవటానికి నీడలేని మన పరిస్థితి ఏంటో ఆలోచించవా? దేవుని కృప నీకు అర్థం కావాలంటే వాడిని చూడు రోడ్డు మీదకి వెళ్ళి, ప్రభువా ఉండటానికి పూరి గుడిసె నాకు ఇచ్చావు నాయనా, ఈ కృపను బట్టి స్తోత్రం అని ఏ రోజున చెప్పగలిగిందా నీ నోరు? ఏ రోజున చెప్పగలిగావా నువ్వు? ఎంతసేపు లేని దాన్ని బట్టి దేవుణ్ణి నిందిస్తావే తప్ప ఉన్న దాన్ని బట్టి దేవుణ్ణి స్తుతించడం నీకు అలవాటు చేసుకున్నావని ఆధ్యాత్మిక క్రైస్తవ జీవితంలో no, it's not practice such kind of Christian life. ఎప్పుడు లేని దానికోసం ఆరాటం, లేని దానికోసం ఆరాటం, లేని దానికోసం ఆరాటం. ఉన్న దాన్ని బట్టి స్తుతించటం నేర్చుకో. క్రైస్తవ యాత్ర ముందుకు సాగిపోతూ ఉండంతే, ఆగిపోద్దు ఎక్కడా కూడా. భార్య ప్రేమగా కష్టపడి చెమట కార్చుకొని వంటింట్లో కరెంట్ లేకపోయినా మటన్ బిర్యానీ వండి పెట్టి భర్తకు తీసుకుని వచ్చి డైనింగ్ టేబుల్ మీద వడ్డిస్తే ఈ పనికి మాలిన వాడు ఆ బిర్యానీ దున్నపోతలాగా తినేసి మూతి తుడుచుకొని వెళ్ళిపోతాడు తప్ప ఒక్క కాంప్లిమెంట్ భార్యకి ఇవ్వడు, ఒక్క కాంప్లిమెంట్ ఇవ్వడు. బాగా వండావు, బాగా చేశావు, చాలా బాగుంది, ఒక్క మాట చెప్తే ఏమైపోద్ది సార్ మీకు? మీ భార్య మీరు పెట్టుకున్న పని మనిషి ఏం కాదు, మీ జీవితంలో సగ భాగం. ఆడవాళ్ళ కష్టం, వంట చేసిన కష్టం ఎప్పుడు పోద్ది తెలుసా? చిన్న కాంప్లిమెంట్ వాళ్ళకి ఇస్తే, చిన్న ఒక్క మాట బాగుంది అన్న ఒక్క మాట చెప్తే వాళ్ళ కష్టమంతా పోద్ది, అప్పుడు ఆనందం వస్తుంది. మా ఇంట్లో మా ఇంట్లో మా అమ్మ కానీ మా చెల్లెళ్ళు కానీ మా భార్య కానీ వంట చేసి పెడితే నేను నేను పది సార్లకు పైగా చెప్తా, బాగుంది బాగుంది బాగుంది, సూపర్గా ఉందని. ఎందుకో తెలుసా? వాళ్ళంత కష్టపడి వండుతారు.
భర్త బాగా తినాలని వండుతారు, బిడ్డలు బాగా తినాలని వండుతారు. తినేసి దున్నపోతుల్లాగా మాట్లాడిన రోజులాగా వెళ్ళిపోకూడదు. ఒక్క మాట సరే నీకు చెప్పడం చేత కాదా, చెప్పకుండా ఉండాలి నువ్వు. అదే భార్య అదే కష్టపడి పొరపాటున అదే బిర్యానీలో కాస్త ఉప్పు ఎక్కువ వేసింది అనుకో, చచ్చిందే రోజు. ఇక ఆ బిర్యానీ ఆవిడ మొహం మీద ఉంటుంది, ఆ ప్లేట్ రోడ్డు మీద పడిపోయి ఉంటుంది. ఇక వంట బాగలేకపోతే ఈడిచ్చే పేర్లు చూడాలి. మనిషివేనా, ఒళ్ళు ఎక్కడ పెట్టుకొని చేస్తున్నావు, బుద్ధి ఎక్కడ పెట్టుకొని చేస్తున్నావు, ఎలా కనిపిస్తున్నాను నేను నీకు? ఏరా బాగున్నప్పుడు పొగట్టం చేత కానీ నీకు బాగలేనప్పుడు పేరు పెట్టారు దేవుడిచ్చాడు. నీకు చేతనైతే భార్య బాగుండినప్పుడు పొగుడు, బాగా వండనప్పుడు తిట్టు. నీకు పొగట్టం చేతగా నోరు నీది, బాగలేనప్పుడు ఎందుకు తిడతావు? నేను చెప్తే బాగలేనప్పుడు ఒక్క మాట ఒక్కసారి అంతే. హోటల్లోడు కూడా రాసి ఉంటాడు బోర్డు మీద ఒక మాట, ఏమని తెలుసా? మీకు భోజనం నచ్చితే అందరిలో చెప్పండి, నచ్చకపోతే చెవిలో చెప్పండి. హోటలోడి కాన్సెప్ట్ అది. అర్థమేంటి? నచ్చకపోతే సరి చేసుకుంటాం, దగ్గరకు వచ్చి చెప్పండి, పరువు తీయద్దు, అవమానపరచొద్దు అని. భార్యలు కోరుకునేది కూడా అదే. నచ్చితే పదిసార్లు చెప్పు, నచ్చకపోతే ఒక్కసారి చెప్పు, సరి చేసుకుంటా. భార్యలే మిషన్లు కాదు సార్, స్విచ్ చేస్తే వంట అయిపోవటానికి. కష్టపడి వండాలి, ప్రిపేర్ చెయ్యాలి. అసలు వీడి ప్రాబ్లం ఏంటి తెలుసా? వీడికి బిర్యానీ రుచిగా లేదని బాధ. ఒక్క రోజుకి ఇరవై రెండు లక్షల మంది, రెండు లక్షల ఇరవై వేల మంది భోజనం లేక చచ్చిపోతున్నారు. పొట్టకూడు కోసం చచ్చిపోతున్నారు, కడుపు నిండక చచ్చిపోతున్నారు. అనారోగ్యంతో కాదమ్మా. రెండు లక్షల ఇరవై వేల మంది ఆకలితో చచ్చిపోతున్నారు రోడ్ల మీద, ఆకలితో కేవలం. అందులో పసిపిల్లలు ఉన్నారు, యవనస్తులు ఉన్నారు, ముసలి వాళ్ళు ఉన్నారు. ఆకలితో అలమటించి చచ్చిపోతుంటే మీరు భోజనం బాగలేదని వంటలకి పేర్లు పెడతారు మీరు. దేవుడు ఆ రోజు ప్లేట్లో పెట్టింది తిని శుభ్రంగా ప్రార్థన చేసుకుని చేయకుండా పేర్లు పెడతారు, పేర్లు. ఎక్కడుంది నీ జీవితంలో తృప్తి? అసంతృప్తితో నిండిపోయిన బతుకు. ఎలాంటి బ్రతుకులన్నీ ముందుకు సాగలేక ఆగిపోతున్నారు, తృప్తి లేక, తృప్తి లేక. దేని కొరకు పరిగెట్టాలో తెలుసా? ప్రభువా నీకు నాకు ఇచ్చిన కృప గొప్పదయ్యా, నీవు నాకు ఇచ్చిన కృప గొప్పదయ్యా అని క్రైస్తవుడు పరిగెడుతూనే ఉండాలి. వెనకున్న వాడిని చూస్తూ పరిగెట్టు. దేవుడు వానికంటే నిన్ను ఎంత హెచ్చిస్తున్నాడో అర్థమవుతుంది, ఎంత దీవిస్తున్నాడో అర్థమవుతుంది.